పిల్లవాడిని చెప్తే పల్లెటూరు నుంచి పోయిన పిల్లాడు హైదరాబాద్ వచ్చి ఎడ్యుకేషన్ చదివే పిల్లవాడు వాడు ప్రిన్సిపాల్ వాడు చెప్పింది కరెక్ట్ కాదు నేను చెప్పేది అని చెప్పి వాడు తిరిగి ఎత్తి గెలిచినట్టు తను అటు గెలిచినట్టు ఏంద్ర బాబు ఎందుకు భయపడుతుంది చెప్పానంటే, సార్ బర్రె పాలు పెడితే వస్తాయి సార్, ప్యాకెట్ల పాలు రావు సార్, పల్లెటూరు పెంచిన పిల్లవాడు కరెక్ట్ చెప్తే అది సంస్కారం. అంటే విధానంలో మనం ఎంతవరకు ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, ఎంత అర్థం చేసుకుంటూ వాళ్ళు మార్కుల కోసం పట్టింపు అనేటువంటిది కాదు. పిల్లలలో చదివింది నాలెడ్జ్ ఉంటే తప్పకుండా అది సబ్జెక్టుగా రాసినప్పుడు డెఫినెట్గా డెఫినెట్ మార్కులు వస్తాయి. కాకపోతే యాభై వచ్చే దగ్గర నలభై ఐదు వస్తుండొచ్చు, కానీ సబ్జెక్ట్ మాత్రం అనుకుంటుంది. అదే బట్టి బట్టి రాసినట్టయితే ఒక్కసారి మర్చిపోయినట్టయితే సబ్జెక్ట్ మొత్తం పోతుంది. ఈ రోజున్న కాంపిటీషన్ ఇలా ఏ విధమైనటువంటి విధానం చూసినా కూడా కాంపిటీషన్ స్కూళ్ళలో అయితే ఫీజులు కాంపిటీషన్, ప్రజలలో ఏముంది అని అంటే ఏమి ఇస్తున్నారు సొసైటీలో ఉన్నటువంటిది, ఏమి స్కీములు పెడుతున్నారు, ఎంత దానం చేస్తున్నారు ప్రభుత్వ పరంగా పోయినట్టయితే. మరి రాజకీయ పరంగా ఏముందంటే డబ్బులు ఇవ్వాలి, ఓటు కొనాలి. ఎడ్యుకేషన్ పరంగా ఏముంది, ఫీజులు పెంచాలా, మంచి కాలేజ్ చేయాలి, వాడికి అప్పైన పర్వాలేదు పిల్లలు చదివిస్తాం, ఎంత సబ్జెక్ట్ ఉందనేది లేకుండా పోతుంది. వైద్యానికి వచ్చినట్టయితే డబ్బు, కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఇప్పుడు అందులో ఫీల్డ్ ఉన్నా కూడా చెప్తున్నాను, పైసనే పరమాత్మ. ఎంత పెద్ద హాస్పిటల్ పోతే అంత డబ్బు ఎక్కువ అవుతుంది, కానీ వైద్యం జరిగేది మాత్రం ఎంత జరగాలో అంతే జరుగుతుంది. ఇక పత్రికల విషయానికి వచ్చినైతే కాంపిటీషన్, ఎంతవరకు పత్రికలు వంచాలనేటువంటి కాంపిటీషనే, ప్రతిదీ కాంపిటీషనే సొసైటీలో. కానీ అదే విధంగా స్కూళ్ళల్లో కూడా కాంపిటీషన్ ఏంది, ఎడ్యుకేషన్లో మేము ఎంత ప్రాపర్గా ఇస్తున్నాము, ఎంతమందికి డెవలప్మెంట్కి ఇస్తున్నాము, మా పిల్లలు ఎంతమంది డెవలప్ అయ్యి మా స్కూల్ నుంచి వేరే దగ్గర మంచి హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్నట్టు కాంపిటీషన్ స్కూళ్ళల్లో పెరిగినాడు ఇది బాగుంటనేటువంటిది ఉద్దేశం నా పర్సనల్గా చెప్తున్నాను. దయచేసి ఎందుకంటే ఇప్పుడు ఇంకా చాలా మంది మాట్లాడేవారు ఉన్నారు. మరి ఈ అవకాశం, ఎందుకంటే మీ అందరినీ కలిసేటువంటి అవకాశం, ఇక్కడ నేను నలభై రెండు సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో ఉన్నాను. ఇక్కడ అందరి మన్నలు, అందరి ఆశీర్వాదం వల్ల నా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీలాగా చదువుకున్నట్టు వచ్చినటువంటి వ్యక్తులే. పల్లెటూర్ల నుంచి మీకంటే అప్పుడున్న వసతిలో మా అబ్బాయిని చదివించడానికి వీల్లేక మోత్కూరు వేసేసిన థర్డ్ క్లాస్లో. ఇక్కడ ఏ స్కూళ్ళు లేవు, చదవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవాళ అబ్బాయి ఒక స్టేటస్లో ఒక మంచి డాక్టర్గా, చెప్పుకునే విధంగా పీడియాట్రిక్ సర్జన్ పిల్లలలో ఏ విషయమైన ఆపరేషన్ అవసరం ఉంటే చేసే చేసేటటువంటి డాక్టరు. పెద్ద అబ్బాయి యూకే యూకే యూకేలో ఏడు సంవత్సరాలు ఎంబీహెచ్ఆర్ చేసిండు, రెండో అబ్బాయి సాఫ్ట్వేర్ చేసిండు, మూడో మూడో అబ్బాయి పీడియాట్రిక్ సర్జన్ అయిన వాళ్ళ వైఫ్ కూడా డాక్టరే, పెద్ద కోడలు కూడా డాక్టరే. ఒక కుటుంబం ఇక్కడికి వచ్చి నలభై రెండు సంవత్సరాలు సాధించింది ఏంటంటే యాభై పైసలతోటి వైద్యం చేసినటువంటి వ్యక్తిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీర్వాదం అందరి యొక్క విధానం వల్ల మరి ఆ పిల్లల ఎదుగుదల అనేటువంటి చూసి సంతోషము. మీ అందరు కూడా ఆ విధంగానే పిల్లల్లో కష్టపడి అమ్మ తోలిస్తుంది, స్కూల్ పోవాలి రావాలి అనేటిది కాకుండా ఇంటికి పోయిన తర్వాత మొబైల్ అనేటువంటిది అడగకుండా తల్లికి తండ్రికి సాయం చేస్తూ తల్లిదండ్రులు చేదోడుగా ఉండి నేను చదివే కదా నా ఉద్దేశం కాదు, చదువుతో పాటు సంస్కారం, సభ్యత, మర్యాద. ఈ రోజుల్లో ఏమైందంటే పిల్లలు తాతయ్య ఇంటికి వస్తే ఊరు నుంచి తాతయ్య ఊరు తండ్రి ఇంటికి వచ్చిన తర్వాత వస్తే తాతయ్య సంగతి తాతయ్య ఇచ్చిపెట్టి అదే ఆట ఆట ఆడడము, తాతతో మాట్లాడకపోవడం, అమ్మమ్మతో మాట్లాడకపోవడం, నాన్నమ్మతో, పిల్లలలో చాలా జాగ్రత్త. వాళ్ళ ప్రేమ ఏంటంటే మా మనమని చూడాలని వస్తే మీరు ఎంతసేపు మొబైల్ పట్టుకొని కూర్చుంటారు. అది అవాయిడ్ చేయాలని తల్లిదండ్రులు కూడా నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ తన పిల్లలలో కూడా డ్రెస్సింగ్లో కూడా చేంజెస్ రావాలని, ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలలో చాలామంది సాఫ్ట్వేర్ అయిన తర్వాత కూడా అదే విధంగా మెయింటెనెన్స్ చేసుకొని టైట్ ప్యాంట్లు టైట్ షర్ట్స్ చేసుకొని వచ్చినట్టు పిల్లలలో ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే నేను వైద్య వృత్తిలో ఉన్న మెజారిటీ కేసెస్ ఎనభై శాతం వంద.